రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేయాలి. పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలను అందిస్తున్నాం. గీసుకొండ మండలం కోనయామాకుల రైతు వేదిక యందు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులు పంపిణీ చేసిన పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి. గీసుకొండ మండలం కోనయామాకుల రైతు వేదిక యందు 15వ, 16వ డివిజన్ మరియు గీసుకొండ మండలాలకు చెందిన లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పంపిణీ చేశారు. గత ప్రభుత్వానికి ప్రస్తుత ప్రభుత్వానికి తేడా గుర్తించాలని, గత ఉమ్మడి ఆంధ్ర పాలకుల కంటే ఎక్కువగా కల్వకుంట్ల ఫ్యామిలీ దోచుకున్నారని సోషల్ మీడియా వేదిక ద్వారా బీఆర్ఎస్, బీజేపీ నాయకుల అసత్యపు ప్రచారాలను తిప్పికొట్టాలని అన్నారు.
వెంకటేశ్వర్, అత్కూరు భద్రు.
అంటే ఇంకెక్కువ మందికి మనం ఇవ్వాలి అనేది నా ఆలోచన. అందునుంచే మొదటి రోజే చెప్పా, పార్టీలతోటి సంబంధం లేకుండా ముఖ్యమంత్రి సహాయ నిధి కావచ్చు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ సంబంధించి ఇక్కడ మన వాళ్ళతోటి పంపించవచ్చు, లేకుంటే మన ఇంటికి వస్తే మన ఇంటికాడ ఆఫీస్ ఉన్నది, క్యాంప్ ఆఫీసు, డైరెక్ట్గా క్యాంప్ ఆఫీస్లో కూడా ఇవ్వచ్చు. వేరే ఎవరి సంతకం అడగము, ఎవరు అనేది ఉండదు. బట్ ఎంక్వైరీలో తప్పని తెలిస్తే మాత్రం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి కనుక అటువంటి పొరపాటు లేకుండా, ఎందుకంటే ఇప్పుడు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి అంటే కూడా చాలా రకాలుగా కూడా ఎంక్వైరీలు జరుగుతున్నాయి. కొన్ని ఆసుపత్రుల మీద, కొందరు వ్యక్తుల మీద కూడా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతున్నది. కనుక నిజాయితీగా ఎంతమంది తీసుకొస్తే అంతమందికి మనం ఇప్పించాలని ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, ఈ రెండు కార్యక్రమాల్లో, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో ఎక్కడ ఎవరు కూడా రూపాయి తీసుకోవడానికి వీలు లేదు మా వాళ్ళు. అట్లా ఏమన్నా తీసుకుంటే మాత్రం నా దృష్టి తీసుకురండి. ఇందిరమ్మ ఇల్లు, ముఖ్యమంత్రి గారి సహాయ నిధి, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఈ మూడు కార్యక్రమాలు ఒక పవిత్రమైన కార్యక్రమం కింద తీసుకున్నాను నేను. అందునుంచే గత ప్రభుత్వంలో గత ఎమ్మెల్యే కాంగ్రెస్ వాళ్ళు పోతే చాలు ఇది కాంగ్రెస్ అని చెప్పి వాళ్ళ ముంగట తీసుకునేది, తర్వాత చెత్తబుట్టలో పడేసేది, వీళ్ళు ఇగొస్తుంది అగొస్తుంది అని చూసుకుంటూ ఉండేది. కొందరు అయితే మా పార్టీకి వస్తేనే తీసుకుంటాము అని చెప్పాను అన్నారు. ఈ మూడు కార్యక్రమాలలో ముఖ్యంగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్లో మేము ఎవరిని కూడా రేపు ఇందిరమ్మ ఇళ్లలో కూడా మా పార్టీకి రమ్మని చెప్పి కూడా అడగాం మేము. కానీ ప్రజల్ని ఒకటే కోరుతున్నాం, గత ప్రభుత్వం విధానాలు ఏ విధంగా ఉండే, ఈ ప్రభుత్వం ఎలాంటి కార్యక్రమాలు తీసుకుంటుంది అనేది మాత్రం ఆలోచించమని విజ్ఞప్తి చేస్తాం.